నమస్తే గురూజీ. Ram Lakshman ఫైట్ మాస్టర్లు మీకు ఎప్పటి నుంచి తెలుసు?
నమస్తే.
మీకు వారికి అనుబంధం ఏంటి? ఎలా ఉంది?
గురుభ్యో నమః. రామ్ లక్ష్మణ్లకు నాకున్నటువంటి అనుబంధం ఏంటి అని అడిగారు. నేను కొంచెం ఎంత ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి దగ్గర దగ్గర 20, 22 సంవత్సరాల అనుభూతి కాబట్టి నేను ప్రయత్నం చేస్తాను ఎంతో కొంత. ఇక్కడ వాళ్ళు మద్రాస్ యూనియన్లో చేసేవారు ఫైట్ మాస్టర్గా, మేమేమో ఏపీ యూనియన్లో నేను ఫైటర్గా ఉండేవాడిని. అలా తరచుగా వాళ్ళు వచ్చేవారు, మేము వాళ్ళతో షూటింగ్ చేసేవాళ్ళం. అలా వస్తూ పోతుండేవాళ్ళు. వాళ్ళకు కూడా కనీసం దగ్గర దగ్గర 15, 20 సంవత్సరాల కిందనే ఈ ఆధ్యాత్మికలకు వెళ్ళాలి, ఈ అన్నీ చూసాము, ఇది కూడా చూద్దాము అనే ఆలోచనతోటి కొంతమంది గురువుల దగ్గరికి వెళ్తూ ఉండేవాళ్ళు. నాకు అర్థమైపోయింది, ఓహో వీళ్ళు ఆధ్యాత్మికలు రావటము ఇష్టపడుతున్నారు అని. అప్పటికే నేను ముందు చాలా సంవత్సరాల సంది ఉన్నా కాబట్టి, ధ్యానం చేసుకుంటున్నా కాబట్టి కొంచెము నేను వాళ్ళతో మాట్లాడడం చేయటము అలా జరిగింది మాస్టర్లతోటి. వాళ్ళు కూడా నాకు అరే ఇది దీంట్లో ఆధ్యాత్మికలో ఉన్నాడు అని గుర్తించేసేసి నన్ను కూడా చాలా దగ్గర తీసుకొని షూటింగ్ ఉన్నప్పుడు పక్క పంట కూకొని మాట్లాడిపించేవాళ్ళు. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా సుందర్ చైతన్య దగ్గర అక్కడ క్యాసెట్లో ఆయన మాట్లాడినటువంటి ఆధ్యాత్మికంగా ఏవైతే ప్రవచనాలు ఉన్నాయో అవి కొన్ని తీసుకొచ్చి మాస్టర్ల గారికి ఇస్తే వాళ్ళు దాన్ని స్టడీ చేసి చూసేవాళ్ళు అన్నట్టు. ఒకసారి అక్కడ దుందుగలు కూడా వచ్చారు మాస్టర్స్. అలా చేస్తూ చేస్తూ వాళ్ళకు దాని లోపల ఉన్న లోతులు విషయాలు అలా ఇంకా గమనిస్తూ షూటింగ్ చేసుకుంటూ ఇంకా గమనిస్తూ అలా ముందుకు వెళ్ళేవారు అన్నట్టు. అంటే నేను కూడా చాలా మ్యాక్సిమంగా నాకున్నటువంటి నేను ప్రయత్నం చేసేవాడిని. దాని తర్వాత ఇంకా అనేకమైనటువంటి గురువులను కలిసి వాళ్ళు ఇంకా చాలా డీప్గా ఏంటి అసలు విషయం ఏంటి, ఏంది ప్రపంచం ఏంటి, పారమార్థికం ఏంటి అని విచారణ చేసుకొని ఇంకా చాలా చోట్ల తిరిగారు. ఎన్నెన్నో ఆశ్రమాలకు వెళ్ళారు. అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ అనుభవాలు తీసుకొని అందరితో మంచిగా ఉంటూ వీళ్ళకి తోచిన విధంగా వీళ్ళు ప్రయాణిస్తూ ఉన్నారు అక్కడ. అంటే మాస్టర్లతోటి నాకు అనుబంధం ఏంటంటే వాళ్ళు అన్నీ చేసుకుంటూ కూడా దీంట్లో షూటింగ్లు చేసుకుంటూ కూడా రంగుల కళలు ఉంటూ కూడా రంగు అంటకుండా వీళ్ళు ఎలా తప్పించుకుందాము అని ఆలోచనతో చాలామంది గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు స్టడీ చేశారు. ఇక్కడ ప్రతిదీ ఒక గురువు గారు అని కాదు, అనేకమైనటువంటి గురువులు పత్రిజీ దగ్గరికి వెళ్ళి పత్రిజీ దగ్గర అయితే గుడ్ నేమ్ తెచ్చుకున్నారు. ఎందుకంటే అక్కడ కూడా చాలా రాణించారు. పిరమిడ్ మాస్టర్స్ అయితే చాలామంది మన మాస్టర్స్కి ఎంతో గౌరవిస్తారు. ప్రతి చోట వీళ్ళు ప్రవచనాలు చేస్తారు. సమయం దొరికిందంటే వెళ్తూ ఉన్నారు. మాకు అదే సంతోషం ఉందన్నట్టు. వాళ్ళకున్న నాకున్న అనుభవం ఏంటంటే ఆ మాయ వలల నుండి అసలు యాక్చువల్గా సామాన్యంగా బయట పడరు, కానీ వీళ్ళు పడుతున్నారు అనేది అదే నాకు చాలా సంతోషకరంగా ఉంది. వీళ్ళకున్న నాకు అనుబంధం ఏంటంటే నేను మామూలుగా ఉన్నా కానీ నన్ను చాలా ప్రేమించి వాళ్ళు ఎప్పుడు కనబడ్డా ఎంతో తృప్తితో నాతో మాట్లాడేవారు. అదే నాకు వాళ్ళకు నాకు ఉన్నటువంటి అనుబంధం.
నాకు ఈ విధంగా ఎందుకంటే గతంలో పోయి చూసినా కాబట్టి నాకు ఈ విధంగా అర్థమైంది. చాలా బెటర్ దెమ్గా ఉన్నారు మాస్టర్స్.